అవును సార్, ఈ ప్రోగ్రామ్ ఇక్కడ మేము ఎక్స్పాండ్ చేస్తాం సార్. ఇది
అమ్మా, నువ్వు తీసుకోమ్మా. రామ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏంటి మెయిన్గా?
ఓస్ట్రస్ సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ అనేది అది ఎప్పుడైతే హీట్కి వస్తుంది సార్, అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం sir. Timing is important sir.
అది ఉంది, నాకు ఐడియా ఉంది. ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా?
ఆ పర్టికులర్ టైం, ఆ 2 వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓన్లీ artificial insemination 40% sir.
నాకు అర్థమైంది. అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతాను.
అవును సార్.
మన ట్రెడిషనల్ ప్యాటర్న్లో 30% కన్సీవ్ అవుతున్నాయి సార్. ఈ స్కీమ్లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల 450 రూపీస్ అడిషనల్గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం 450 రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా 40% తీసుకొచ్చాం సార్. ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ 40% అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి సార్.
900 రూపీస్ టోటల్ అవుద్ది సార్.
సో దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా ఎన్హాన్స్ అయ్యింది,
మనం పైలట్ కింద మనం 450 రూపాయలు ఇచ్చాము
ఇప్పుడు ఇవన్నీ మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాయి?
సార్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్. 2 ఫేజెస్లో చేసాము. మొదటి విడతలో ఆల్మోస్ట్ 65% యానిమల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్.
కన్సీవ్ అయ్యింది.
సార్, ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఉందని 50% వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము. సో బాగుంది.
వెరీ గుడ్, మంచిది, బాగుందమ్మా ఇది. Thank you అమ్మా, thank you.
ఇది మన
University VC అండి, Thank you Narasimharao. Thank you sir. Thank you అమ్మా.
అయింది సార్, అయింది. 5 5 ప్లస్ 5.